Guys, welcome back to M S Telugu YouTube channel.
ఇవాళ మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే పిల్లలకు Banana ఎప్పటి నుంచి start చేయాలి అంటే, చాలామందికి ఏంటంటే Banana ఒక సిక్స్త్ మంత్ పడగానే ఇస్తూనే ఉంటారండి. వాళ్ళకి ఎంత క్వాంటిటీ ఇవ్వాలనేది కూడా తెలియదు. అంటే మన బేబీ స్టమక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది కదండి, వాళ్ళకి ఏ నెలలో ఎంత quanitity Banana పెట్టాలి అంటే, కొందరు ఏంటంటే జలుబు ఉన్నప్పుడు అసలు బనానా పెట్టొద్దు అని అంటారు కదండి. అంటే ఎలా జలుబులో కూడా మనకి ఏంటంటే ఎంత క్వాంటిటీలో ఉన్నప్పుడు ఎలాంటి ఫ్రూట్ పెట్టాలనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. అంటే కొందరు దగ్గు వచ్చినా జలుబు పెట్ట దగ్గు వచ్చినా కూడా బనానా పెట్టొద్దు, ఇలా పెట్టొద్దు అని అందరూ అంటూ ఉంటారు. ఈ వీడియోలో మీకు బనానా గురించి నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఫర్దర్గా వీడియోస్ పెట్టినప్పుడు బూస్టప్గా ఉంటుంది గైస్. ఈ బనానా అనేది పిల్లలకి ఏంటంటే ఈజీ ఈజీలీ డైజెస్ట్ అవుతుందండి. అంటే పిల్లలకి ఏంటంటే వాళ్ళ స్టమక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది కదండి, వాళ్ళకి ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫ్రూట్లో వచ్చేసి బనానా కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. చాలామంది ఏంటంటే ఇది ఎన్ని నెలలు పడ్డప్పటి నుంచి ఇవ్వాలని చాలామందికి తెలియదు. పిల్లలకి ఏంటంటే ఆరు నెలలు నిండినప్పటి నుంచి మనం ఏంటంటే బనానా ఇవ్వచ్చు. ఆ బనానా కూడా ఎలా అంటే మ్యాష్ చేసి ప్యూరీ రూపంలో, అంటే ప్యూరీ టెక్స్చర్ కూడా ఎలా ఉండాలంటే చాలా మృదువుగా, అంటే పిల్లలకి ఏంటంటే మింగడానికి కూడా కొంచెం కంఫర్ట్గా ఉండే విధంగా కొన్ని మిల్క్ అయినా ఏమైనా వేసి ప్యూరీ టెక్స్చర్లో చేసి అలా పెట్టాలన్నమాట. చాలామంది ఏంటో ఏమనుకుంటారంటే అరటిపండు తినడం వల్ల జలుబు వస్తుంది, బనానా తినడం వల్ల జలుబు వస్తుందని చెప్పేసి చాలామంది ఇంట్లో పిల్లలకు పెట్టకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారండి. మనకి ఏంటంటే బనానా తినడం వల్ల జలుబు, దగ్గు అలాంటివి ఏం రావండి. ఇది ఏంటంటే పిల్లలకి పిల్లలకి ఈజీగా డైజెస్టేషన్ అయ్యే ఫ్రూట్ వల్ల వచ్చేసి ఇది ఒకటి బనానా అనేది మెయిన్ ఫ్రూట్ అండి. చాలామంది ఏంటంటే జలుబు ఉన్నప్పుడు అరటిపండు ఇవ్వచ్చా లేదా అని కూడా చాలామందికి డౌట్గా ఉంటుంది. తేలికపాటి జలుబు అంటే ఎలా అంటే పిల్లలకి తేలికపాటి జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇవ్వచ్చండి. ఒకవేళ అరటిపండు తినడం వల్ల దగ్గు పెరుగుతుందా అంటే పెరగడం ఛాన్స్ అనేది ఏమీ ఉండదండి. అంటే కఫం అంటారు చూడండి, అంటే మనకి తెమడలాగా వస్తుంది కదండి, అలాంటివి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏంటంటే మన పిల్లలకి అరటిపండు అనేది ఇవ్వద్దు. ఎందుకంటే అరటి బనానాకి ఏంటంటే కఫం పెంచే ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే అరటి తినడం వల్ల ఏంటంటే కఫం పెరిగే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి ఓన్లీ మనకి ఏంటంటే ఎక్కువ దగ్గు ఉన్నప్పుడు కానీ ఎక్కువ జలుబు ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాలనుకుంటే పిల్లలకి ఏంటంటే మార్నింగ్ టైంలో ఇవ్వచ్చు, నైట్ టైంలో మాత్రం అస్సలు ఇవ్వకూడదండి. జలుబులో జ్వరంలో ఉన్నప్పుడు కూడా అరటి ఇవ్వచ్చు అని చాలామంది డౌట్గా ఉంటుంది. ఫీవర్ ఉన్నప్పుడు మాత్రం మ్యాండేటరీగా ఇవ్వాలి. పిల్లలకి ఏంటంటే ఫీవర్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే బనానా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే దీంట్లో పొటాషియం, ఫైబర్, విటమిన్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువ జీర్ణశక్తిని కూడా ఎక్కువగా మెరుగుపరుస్తుంది. అండ్ శక్తిని అనేది చాలా ఫాస్ట్గా డైజెస్ట్ అవుతుంది కాబట్టి పిల్లలకు తొందరగా యాక్టివ్గా అవ్వడానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ బనానా తినడం ద్వారా. మనకి బనానా అనేది ఆరు నుంచి పన్నెండు నెలలు అంటే సిక్స్త్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ పిల్లలకి ఏంటంటే డైలీ ఒక హాఫ్ హాఫ్ బనానా. అంటే చాలామంది ఏం చేస్తారంటే బేబీ తింటుందని చెప్పేసి ఫుల్ బనానా పెడతారండి, అసలు పెట్టకండి, హాఫ్ బనానా పెట్టండి. అండ్ వన్ నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో పిల్లలకు వచ్చేసి వన్ బనానా ఇవ్వండి. అండ్ త్రీ నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్యలో పిల్లలకు వచ్చేసి వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మధ్యలో ఇవ్వచ్చు అనమాట.
ఇది ఎక్కువగా ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మలబద్ధకం కారణమవుతుందంటే పిల్లలకి అనేది అంటే కొంచెం కాన్స్టిపేషన్ సమస్య వచ్చేది ఎక్కువగా ఉంటుంది. ఊరికూరికే బనానా ఇవ్వడం ద్వారా కూడా ఏంటంటే కడుపు నొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. మీరైతే మెయిన్గా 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 మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే బనానా అనేది మార్నింగ్ లేదా మధ్యాహ్నం మాత్రమే ఇవ్వండి, నైట్ టైంలో మాత్రం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే చెప్పాను కదండి, ఓకే ఇంకా కోల్డ్ కాఫ్ వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ కఫం ఉన్న పిల్లలకు మాత్రం అస్సలు బనానా అస్సలు పెట్టకండి. ఒకవేళ పెట్టాలనుకుంటే ఓన్లీ బాగా ఎండగా ఉన్నప్పుడు మధ్యాహ్నం టైంలో మాత్రమే పెట్టండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.